వావ్, మన తాటి ముంజల కర్రీ అండి. చూసారా, అబ్బా అదిరిపోతుంది, పోలా అదిరిపోలే. చూసారా, ఇలా రైస్లో వేసుకొని తింటే సూపర్ యమ్మీ అండి. దీని ప్రొసీజర్ ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం పదండి.
Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు తాటి ముంజల కర్రీ చేసి చూపిస్తానండి. ముంజలు ఇలా ఉన్నాయిగా, ఇలా ఫీల్ చేసి పెట్టుకోవాలన్నీ ఇప్పుడు చేసేసుకుందాం. చూసారా, ఇలా చక్కగా నీట్గా ఫీల్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం.
ఇలా బౌల్ ఒకటి తీసుకొని వాటర్ పోసుకొని, వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముంజల్ని వాటర్లో వేసుకోవాలండి. ఒక వన్ మినిట్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. వాటర్ బాయిల్ అయింది కదండి, ఇప్పుడు వాటర్లో వేసుకుందాం మనం. ఇలా ఒక వన్ మినిట్ ఉంచేస్తే సరిపోతుంది. ఈ ముంజలు మరీ ముదురువి మరీ లేతవి తీసుకోకూడదండి. ఇలా మనము ఒక వన్ మినిట్ ఉంచితే ఈ వాటర్లో సరిపోతుంది, కుక్ అయిపోతాయి. దాని తర్వాత తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సరే, వన్ మినిట్ అయిపోయిందండి. ఇవి మనం ఇప్పుడు తీసేసుకుందాం. తీసుకొని వేరే ప్లేట్లోకి పక్కన ఇలా షిఫ్ట్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసేసాను. అన్నీ ఇలానే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తారు ఎంత జ్యూసీగా ఐస్ జెల్లీస్లా ఉన్నాయండి. ఇప్పుడు ఈ వాటర్ తీసేసుకొని మనము దీనిలో మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. బాండీ హీట్ ఎక్కింది కదండి, చూసారా. Half tablespoon groundnut, whole garam masala, next కొంచెం మిరియాలు, జీరా అండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము క్యాషూ నట్స్ వేసుకుందాం. వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ అంటే కొబ్బరి చిప్పలో పావు వంతు వేసుకుంటే సరిపోతుందండి. ఎండు కొబ్బరి వేసాను నేను, మీరు పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దించే ముందు మనము గసాలా యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ గ్రేవీతోటి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా గసాలా యాడ్ చేసేసుకుందాం. ఎందుకు ఫైనల్గా అంటే ఇది త్వరగా వేగిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వేడికే ఇది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారే వరకు వెయిట్ చేద్దాం. నేను జీడిపప్పు కూడా వేసానండి, అది మీకు చూపించలేదు అనుకుంటాను. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారా, మన పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ బాండి పెట్టుకున్నాను.
ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. స్టవ్ కూడా వెలిగించేసేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. నా ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు హోల్ గరం మసాలా నేను నాలుగు కాజు వేసానండి. ఇది ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. గరం మసాలా అనేది కంపల్సరీ వేయాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనం ఆల్రెడీ గ్రేవీలో కూడా వేసుకున్నాం కదండి, మసాలా గ్రేవీలో. ఇప్పుడు మనము ఇలా నేను టూ బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇది వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ వేగితేనే కూడా కర్రీ టేస్ట్ బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూడాలి, చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మంచి కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. నాలుగు కర్రీ లీవ్స్ వేసుకుందాం. గ్రీన్ చిల్లీ కూడా వేద్దామండి. ఇలా స్లైసెస్ కట్ చేసుకుంటే ఏంటంటే మనకు నచ్చకపోతే తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ప్రతిసారి చెప్పేదే. మంచి కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. కర్రీ బాయిల్ అవుతుంది కదండి. ఇందాక నేను మసాలా వేసేటప్పుడు ధనియాలు వేయించుకోలేదండి, అంటే ఆల్రెడీ నా దగ్గర వేయించిన ధనియాల పొడి ఉంది, అది ఇప్పుడు నేను వేసేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కాదండి, పావు టేబుల్ స్పూన్ తగ్గిపోతుంది. మొత్తం మిక్స్ చేసేసేసి ఇప్పుడు దీనిలో మన తాటి ముంజలు వేసుకుంటే ఉంటుందండి కర్రీ. ఫుల్ ట్రెండ్ అయిపోయిందండి తమిళనాడులో, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు యాడ్ చేసుకుందాం. చూసారుగా మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అవనిద్దాం, ఎందుకంటే ఈ ముంజలకు కూడా పట్టుకోవాలి కదండి స్పైసెస్ అంతా. ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇలా చల్లేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిందిగా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా మన తాటి ముంజల కర్రీ అండి. ఆహా, అదిరిపోయింది. నేను ఇప్పుడు బిర్యానీ కూడా చేసి చూపిస్తాను మీకు, తాటి ముంజల బిర్యానీ. కర్రీ మాత్రం మీరు ఇలానే ఇదే ప్రొసీజర్లో చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి రైస్లో కానీ బిర్యానీలో కానీ. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.